హనుమాన్ చాలీసా. శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరనౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహు మోయి హరహు కలేశ వికార్. శ్రీ గురుచరణ కమలములోని రజసుసే నా మనసను అద్దమును శుభ్రము చేసుకుని, శ్రీ గురుచరణ కమలములోని రజసుచే నా మనసను అద్దమును శుభ్రము చేసుకుని ధర్మార్థ కామ మోక్షములను చతుర్విధ పురుషార్థముల నొసగు శ్రీ రామచంద్రుని విమల కీర్తిని వర్ణించెదను. ఈ శరీరము బుద్ధి హీనతచే కలిగినదని తెలుసుకొని, ఈ శరీరము బుద్ధి హీనతచే కలిగినదని తెలుసుకొని పవన కుమారుని స్మరించెదను. పవన కుమారుని స్మరించెదను. అతడు నాకు బలమును బుద్ధిని విద్యను వసంగుటయే కాక కామాది వికారముల వలన కలిగిన క్లేశములను అంటే దుఃఖములను హరించుకాక. పునర్జన్మ నా విద్యతే.